Welcome to the Deevena channel అండి. ఈరోజు మనం కొయ్యంగ పులుసు చూసుకుందాం. కొయ్యంగ ఎగురు ఏపుడు పులుసుకి కూడా అన్నిటికీ బాగుంటుందండి. ఈరోజు నేను పులుసు చేస్తున్నాను, చూద్దాం రండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇది ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఇవేమో పచ్చిమిరపకాయ ముక్కలు, ఇది ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు, చేప ముక్కలునండి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలు. ఇప్పుడు కూర స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా నేను పచ్చి ఆయిల్ వేసానండి. ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. నూనెలోంచి పచ్చిమిరపకాయలు తీసేసాను. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయ పేస్టు మసాలాది నూనెలో వేస్తున్నానండి. ఇది కొంచెం బాగా ఒక పది నిమిషాలు వేపించుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిందండి. నేను చేప ముక్కలు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చేప ముక్కలు మనం కొంచెం అటు ఇటు తిరగేసుకుందామండి. ఒక పక్కన వేగిని మళ్ళీ ఇంకో పక్కన తిరగేసుకున్నాను. ఇలా రెండు పక్కన తిరగేసుకుంటే మసాలా అది బాగా పడుతుంది, కూర కూడా బాగుంటుందండి, నీసు వాసన అది ఉండదు. తర్వాత మనం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు, కారం. నేను ఈరోజు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చానండి. అక్కడ వంట కూడా నేనే చేస్తున్నాను, అందుకే వీడియో తీసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. పడుతుంది పులుసు కదండి, మాత్రం సాల్ట్ పడుతుంది. ఇదిగో ఇప్పుడు ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ పడుతుంది.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు మనం ఇలా రొబ్బలా వేసామనుకోండి, మనం ఉడికాక అలా తీసేసుకోవచ్చు, కూరలో అడ్డు రాకుండా ఉంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. వేపి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒక అరగంట సేపు వండుకుందామండి. సిమ్లో అయితే హై మంటలో ఏంటి ఒక అరగంట సేపు వండుకుందాం. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ కూర దింపేసానండి, దగ్గర పడిపోయిందని. ఇంకా నేనైతే వేరే దాంట్లో తీయట్లేదు, ముక్కలు ఇరిగిపోతాయని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Thanks అండి.